ఫరంపేట I.A.Y కాలనీలో గత నాలుగు రోజుల నుంచి కుళాయి మంచినీళ్లు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఫరంపేట I.A.Y కాలనీలో గత నాలుగు రోజుల నుంచి కుళాయి మంచినీళ్లు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయం గ్రామ పెద్దలు Puducherry ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao దృష్టికి తీసుకుని వెళ్లిన వెంటనే రెండు మంచినీటి సరఫరా ట్యాంకర్లు పంపించారు. ఫరంపేట ప్రజలు ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఫరంపేట గ్రామ పెద్దలు, అంబేద్కర్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బడుగు బలరాం, పోతుల హరికృష్ణ, గుబ్బల విజయ్, మేళ్లం సంపతిరావు పర్యవేక్షించారు.
ఫరంపేట I.A.Y కాలనీలో నీటి ఎద్దడి కారణంగా కాలనీ యొక్క ప్రజలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దల్ని అడగడంతో ఆ విషయాన్ని మన మాజీ మంత్రివర్యులు Mallidi Krishna Rao గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వెంటనే ఆ విషయాన్ని స్పందించి అతి తొందరగా Mallidi Krishna Rao గారు వాటర్ ట్యాంకును పురమాయించడం జరిగింది. అది మన ఈ విషయాన్ని మన గ్రా గ్రామ పెద్దలందరూ కూడా Mallidi Krishna Rao గారికి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటూ.